ఇప్పుడే మావా, ఈ క్షణంలోనే నీ శరీరం కొత్త రక్తాన్ని తయారు చేస్తోందని తెలుసా? నువ్వు ఈ వీడియో చూస్తున్నప్పటికీ మావా, నీకు తెలియకుండానే లక్షలాది కొత్త రక్తకణాలు పుడుతున్నాయి. నీ ఎముకల లోపల బోన్ మారో అనే ఒక రహస్య ఫ్యాక్టరీ ఉంది మావా. అది రోజు ఇరవై నాలుగు గంటలు ఒక్క సెకండ్ కూడా ఆగకుండా పనిచేస్తుంది. ఈ ఫ్యాక్టరీ మూడు ముఖ్యమైనవి తయారు చేస్తుంది మావా. ఆక్సిజన్ మోసుకెళ్లే ఎర్ర రక్తకణాలు, వ్యాధులతో పోరాడే తెల్ల రక్తకణాలు, గాయమైతే రక్తస్రావాన్ని ఆపే ప్లేట్లెట్స్. ఇప్పుడు నిజంగా ఆశ్చర్యపరిచే విషయం వినుమావా. ఒక ఎర్ర రక్తకణం జీవితం కేవలం నూట ఇరవై రోజులు మాత్రమే. అందుకే మావా, నీ శరీరం ప్రతి సెకనుకు కొత్త రక్తాన్ని మళ్లీ మళ్లీ తయారు చేస్తూనే ఉంటుంది. మీ వేలికి చిన్న గాయమైతే అయితే రక్తం వచ్చి వెంటనే ఆగిపోతుంది కదా మావా. అది నీ శరీరం చేసే అద్భుతం. నువ్వు ఊపిరి తీసుకుంటే ఆక్సిజన్ నీ శరీరంలోని ప్రతి మూలకు చేరుతుంది. దానికి కారణం కూడా ఇదే రక్తం మావా. నువ్వు నిద్రపోతున్నా, ఫోన్ స్క్రోల్ చేస్తున్నా, ఏమీ చేయకపోయినా మావా, మీ శరీరంలోని ఈ రక్త ఫ్యాక్టరీ ఎప్పుడూ ఆగదు.